నేను నిన్నే మిరాయి సినిమా చూశానండి. ఈ సినిమాలో ఏజీ అని పిలువబడే అగస్త్య మహాముని ప్రస్తావన తీసుకురావడం అనే విషయం నాకు చాలా నచ్చింది. కానీ ఆ పాత్రని ఈ కాలం వారికి దగ్గర చేసే ప్రయత్నంలో ఆ పాత్ర వెనక కథ అలాగే దాని బలం చూపించడం కొంచెం మిస్ అయిందనిపించింది. అట్లీస్ట్ డైలాగ్స్లో అయినా ఇంకొంచెం చెప్పుండొచ్చేమో అనిపించింది. అందుకే ఈరోజు అసలు అగస్త్య మహాముని ఎవరు, అతని గొప్పతనం ఏంటి అన్నది తెలుసుకుందాం. మన ఇతిహాసాలు, వేదాల్లో, పురాణాల్లో చాలా వాటిలో ఆయన ప్రస్తావన ఉంటుంది. మట్టికొండలో జన్మిస్తాడు. సిద్ధవైద్యానికి, తమిళ భాష అలాగే వ్యాకరణానికి ప్రాణం పోసింది ఇతనే అని ఇప్పటికీ నమ్ముతారు. ఎందుకంటే భారతీయ సాంప్రదాయం ప్రకారం అగస్త్యుడు చాలా భారతీయ భాషల్లో గొప్ప పండితుడు గనక. ఈయన కేవలం గురువు మాత్రమే కాదు, అంతకు మించి ఆ దేవుళ్ళు కూడా చేయలేంది, నేర్పలేంది మీరు చేయగలిగారు అని ఈయన్ని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే పొగుడుతారు. అలా ఎందుకండి అంటే శ్రీరామచంద్రుడు సీతాదేవిని కోల్పోయి యుద్ధం చేయడానికి కూడా నిస్తేజుడై ఏం చెయ్యాలో తెలియకుంటే ఆయన విష్ణు స్వరూపం అని, ఆయన అవతారానికి గల కారణం ఇది అని తెలిపి మార్గనిర్దేశకత్వం చేస్తారు. ఆయన సూర్యవంశీయుడు కూడా కాబట్టి ఆయన కులదైవం అయిన సూర్యుడిని పూజించమని ఆదిత్య హృదయ స్తోత్రాన్ని, ఆదిత్యాస్త్రాన్ని కూడా బోధించి చెప్తారనమాట. ఈ మహానుభావుడికి వింధ్యా పర్వతాలను సైతం వంచి గర్వం అణచిన ఘనత కూడా ఉంది అగస్త్యుడికి. వాతాపి లాంటి రాక్షసుని తిని జీర్ణించుకున్న శక్తి కూడా ఉంది ఈయనకి. అబే ఇంకా అయిపోలేదు. అగస్త్యుడు అంటే నేషనల్ అనుకుంటావా? ఇంటర్నేషనల్. ఆయన గురించి ఇండోనేషియా, కాంబోడియా, జావా లాంటి దేశ చరిత్రలో అలాగే వాళ్ళ గ్రంథాల్లో కూడా ఉంది. ఈయనకి భారతదేశంతో పాటు ఆ దేశాల్లో కూడా విగ్రహాలు, గుడులు ఉన్నాయంటే ఆలోచించండి ఆయన కీర్తి. అసలు మనకున్న ఋగ్వేదంలో చాలా శ్లోకాలు ఈయన అలాగే ఈయన భార్య అయిన లోపాముద్ర రాశారంట, తెలుసా? సో అదండి విశేషాలు. అదేంటి మీరన్నీ పై పైనే చెప్తున్నారు, పూర్తిగా చెప్తే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా అంటే ఇక్కడ ఒక రీల్ రూపంలో నాకు దొరికేది కేవలం 3 నిమిషాలండి. అయితే ఈ సినిమా గురించి అలాగే ఇందులో చెప్పిన సంపాతి, బగళాముఖి అలాగే అగస్త్య మహాముని పూర్తి కథలతో ఒక ఫుల్ లెంత్ యూట్యూబ్ వీడియో చేయాలనుకున్నాను. సో ఈ లోపు నా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వాలనుకుంటే లింక్ నా బయోలో ఉంటుంది. మరి ఈ లోపు నేను పైన చెప్పిన విశేషాలు వెనక కథలను వెతికే ప్రయత్నం మీరు కూడా చేస్తారని ఆశిస్తూ మీ పుబాకా ఫ్రమ్ Vendithera Vaakitlo.